Welcome to our channel. ఈ రోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే కనుక జ్యోత్స్నే ఫోన్ చేసి రమ్మనడంతో ఇంకా కార్తీక్ అయితే జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి, ఏంటి చిన్న మేడం గారు ఇది, మీరు ఇలా ఎప్పుడు పడితే అప్పుడు కాల్ చేసి ఇలా రమ్మంటే ఎలా కుదురుతుంది, మీకేమైనా అర్థమవుతుందా? అరే మాకు కూడా ఒక ఫ్యామిలీ ఉంది, ఆ ఫ్యామిలీతో మేము కూడా కొంచెం టైం స్పెండ్ చేసుకోవాలి కదా అని చెప్పి కార్తీక్ అయితే జ్యోత్స్నతో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి బావా గెలిచాను అన్న ఆనందంలో ఏం మాట్లాడుతున్నావో కూడా తెలియకుండా బాగా ఎక్స్ట్రా చేస్తున్నావు అని చెప్పి అనేసరికి, నేనేం చేశాను, ఇప్పుడు నేను గెలిచానని నీకెవరు చెప్పారు? అయినా గెలిస్తే తప్పేముంది, ఎప్పుడు మీరు మాత్రమే గెలవాలా, మేం గెలవకూడదా అని చెప్పి కార్తీక్ రివర్స్లో కౌంటర్ వేస్తాడు. అర్థమవుతుంది బావా, ఇంట్లో నీకు తగ్గట్లుగా నీకు సపోర్ట్గా అవకాశం రావడంతో ఇప్పుడు నాతో ఇలా పొగరుగా మాట్లాడుతున్నావు కదా, కానీ గుర్తుపెట్టుకో బావా, ఖచ్చితంగా నీ పొగరిని దించేస్తాను అని చెప్పి జ్యోత్స్న అంటది. చూడు చిన్న మరదలా, నువ్వు ఎలాంటి ప్రయత్నాలు చేసినా సరే ఈ కార్తిక్కి అడ్డే ఉండదు. ఎందుకంటే నేను చేసేది ధర్మ పోరాటం, నువ్వు చేసేది అన్యాయం. నువ్వు చేసే ఈ అన్యాయం ఈ రోజు కాకపోతే రేపైనా బయటపడుతుంది, ఈ విషయంలో ఎలాంటి సందేహం లేదు. కానీ నేను చేసేది ధర్మ పోరాటం కాబట్టి ఖచ్చితంగా ఈ సృష్టి మొత్తం నాతో పాటుగా ఉంటుంది, అందులో సందేహం ఏం లేదు, కావాలంటే వెళ్ళి చెక్ చేసుకో అని చెప్పి కార్తీక్ అనేసరికి, ఎందుకు బాబా నేను నిన్ను కొన్ని క్వశ్చన్స్ వేయడానికే ఇక్కడికి వచ్చాను అని చెప్పి అనగానే, ఏంటది, నువ్వు ఈ కొన్ని రోజుల నుంచి చాలా మారిపోయావు, కోపంగా ఉండాల్సిన చోట ఓపిగ్గా ఉంటున్నావు, ఓపిగ్గా ఉండాల్సిన చోట కోప్పడుతున్నావు, మాటలు రావాల్సిన చోట మౌనంగా ఉంటున్నావు, మౌనంగా ఉండాల్సిన చోట మాటలతో వదులుతున్నావు, ఏమవుతుంది బావా నీ లైఫ్లో అని చెప్పి అనగానే, చూడు ఇవన్నీ ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, అవన్నీ కూడా నా ఫ్యామిలీ కోసం మాత్రమే భరిస్తున్నాను అని చెప్పి అనగానే, ఫ్యామిలీ అంటున్నావేంటి బావా, మన ఫ్యామిలీ కాదా అనగానే, నీ ఫ్యామిలీ వేరు నా ఫ్యామిలీ వేరు అని చెప్పి కార్తీక్ అనగానే జ్యోత్స్న భయపడిపోద్ది. ఏంటి బావా సపరేట్ చేసి మాట్లాడుతున్నావు, అగ్రిమెంట్ ఉన్నంత మాత్రాన ఇద్దరం సపరేట్ అవుతామా ఏంటి, నువ్వు నేను పెళ్లి చేసుకొని వాళ్ళం, కానీ ఆ విషయం నీకు గుర్తులేదు అని చెప్పి అనగానే, చూడు నాకు పెళ్ళైపోయింది, నా భార్య దీప, నా దీప కోసం నా ఇంట్లో వాళ్ళ కోసం నేను ఖచ్చితంగా నిలబడతాను, ఎంత దూరమన్నా వెళ్తాను, ఓపిగ్గా ఉండడమే కాదు అంతకు మించి కూడా ఉంటాను, ఈ విషయంలో సందేహమే లేదు. అందుకే నా ఫ్యామిలీ అంటే వేరు, నీ ఫ్యామిలీ అంటే వేరు. నీ ఫ్యామిలీ విషయానికి వచ్చేసరికి నీకు మీ అమ్మ నాన్న గ్రానీ తాత అంతే, కానీ నా ఫ్యామిలీ అలా కాదు, నాకు అమ్ముంది, చెల్లుంది, నాన్నున్నాడు, నా భార్య ఉంది, కూతురుంది, అత్తయ్య ఉంది, ఇంకా మావయ్య ఉన్నాడు, తాత కూడా ఉన్నాడు. ఈ విషయాలన్నిట్లోనూ నాకు నా ఫ్యామిలీ ఉంది అని చెప్పి అనగానే, అందరినీ చెప్పావు, మరి నా గురించి గ్రానీ గురించి చెప్పలేదేంటి బావా అని చెప్పి అనగానే, ఉంటారు. నువ్వు కొంచెం మంచిగా ప్రవర్తిస్తే నువ్వు నీ గ్రానీ కూడా ఉంటారు. కానీ నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్టు చేస్తాను అంటే ఆ లిస్టులో ఉండరు. అందుకే చెప్తున్నాను, ఈ విషయంలో ఎలాంటి సందేహం లేదు అని చెప్పేసి గట్టిగా అనేసరికి, చూస్తున్నాను బాబా, నీ పొగరంతా ఈరోజు తాత నీ పెళ్లికి ఆ ఇంట్లో చేయడానికి ఒప్పుకున్నాడనేగా అని చెప్పి అనగానే, సక్సెస్కి వెళ్తున్నప్పుడు మొట్టమొదటి అడుగు పడింది మరదలా. ఇక ఈ విషయంలో ఖచ్చితంగా ఎవరు ఎవరిని ఆపలేరు. ఈ పెళ్లి జరుగుతుంది, జరిగి తీరుతుంది అని చెప్పి అనగానే, జరగనివ్వను బావా, నువ్వు దేన్ని చూసుకొనైతే ఈ పొగరుతో మాట్లాడుతున్నావో ఆ పొగరు మొత్తాన్ని దించేసి నువ్వు నా కాళ్ల ముందు ఇంకా మోకాళ్ల మీద నించబడతాను అని చెప్పి అనగానే, ఏంటి ఛాలెంజ్ చేస్తున్నావా అని చెప్పి అనగానే, నువ్వు ఛాలెంజ్ అనుకో లేకపోతే ఇంకేదైనా అనుకో, నాకేం ప్రాబ్లం లేదు. కానీ ఈ విషయంలో మాత్రం నీ పెళ్లిని ఆ ఇంట్లో మా అమ్మా నాన్నల చేతుల మీదుగా మాత్రం జరగనివ్వను అని చెప్పి గట్టిగా మాట్లాడింది. అది జరుగుతుంది, జరిగి తీరుతుంది అని చెప్పి అనగానే, ఏంటి తాతొక్కడు సమాధానం చెప్తే మాట ఇచ్చేస్తే ఈ పెళ్లి జరిగిపోతుంది అనుకుంటున్నావా అని చెప్పి అంటది జ్యోత్స్న. మరి ఇంకేం చేయాలి? మీ ఎదురింటి తాత పక్కింటి తాత కూడా ఆ మాట ఇవ్వాలా? నువ్వు చేసిన పనికి మీ ఇల్లు బాగుండాలి అన్న ఉద్దేశంతోనే తాత ఆ మాట ఇచ్చాడు. అయినా ఈ విషయంలో సందేహం ఏం లేదు, ఖచ్చితంగా ఈ పెళ్లి జరుగుతుంది, నువ్వు సైలెంట్గా ఇంటికెళ్ళి పడుకో అని చెప్పి అనగానే, నేను పడుకుంటాను బావా, కానీ నిన్ను పడుకోనివ్వను, నీకు నిద్ర లేకుండా చేస్తాను. ఖచ్చితంగా ఈ విషయంలో నువ్వు అనుకున్నది జరగనివ్వను బావా, నువ్వు ఎవరి కోసమైతే ఇదంతా చేయాలి అనుకుంటున్నావో అది అస్సలు జరగనివ్వను అని చెప్పి అంటది జ్యోత్స్న. ఆ మాటకి చూద్దాం, ఒక్కసారి కార్తీక్ ఒప్పుకోనంత వరకే, ఒక్కసారి రంగంలోకి దిగిన తర్వాత తాడో పేడో తేల్చుకోవాల్సిందే. ఈ పెళ్లి మీ ఇంట్లో మీ అమ్మ నాన్నల చేతుల మీదుగా ఎందుకు జరగదో నేను కూడా చూస్తాను అని చెప్పి అనగానే ఇంకప్పుడు సరే అయితే అది చూద్దామని చెప్పేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కార్తీక్ నవ్వుకుంటాడు. ఇక మరోపక్క ఇంట్లోనేమో ఇంకా మొత్తం డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నాన్నకి ఎలా చెప్పాలని దశరథ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక శివనారాయణ ఏమో ఈ విషయంలో దశరథతో మాట్లాడాలి అని చెప్పేసి దశరథ అని చెప్పి పిలుస్తాడు. చెప్పండి నాన్న, నేనే మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను అని చెప్పి అనగానే దేని గురించి మాట్లాడతారు అని చెప్పి పారిజాతం వచ్చేసింది. ఈ విషయంలో నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదేమో అని చెప్పి శివనారాయణ అనేసరికి, ఎందుకు లేదండి, ఉంది. ఈ ఇంట్లో నాకంటూ కొన్ని హక్కులున్నాయి, ఆ హక్కుల్లో ఇది కూడా ఒకటి. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది వినడానికి మేమెవరూ సిద్ధంగా లేము, ముఖ్యంగా సుమిత్ర అని చెప్పి అనగానే, సుమిత్రనా, ఎందుకు సిద్ధంగా లేదు, అయినా తన అభిప్రాయం చెప్పడానికి నువ్వెవరు అని చెప్పి అంటాడు ఇంకా శివనారాయణ అయితే. ఈలోపు సుమిత్ర వచ్చింది. క్షమించండి మావయ్య గారు, ఈ విషయంలో నా అభిప్రాయం గురించి చెప్పడానికి నేను వేరే ఎవరికో ఛాన్స్ ఇవ్వను, నా అభిప్రాయాన్ని నేను చెప్పుకోగలను అని చెప్పి అనగానే, ఏంటో చెప్పమ్మా అనగానే, నేను మిమ్మల్ని ఏమైనా అడగొచ్చు కదా మావయ్య గారు అని చెప్పి అంటే శివనారాయణ అడగొచ్చు చెప్పమ్మా అంటాడు. అంటే ఇంకప్పుడు కొన్ని క్వశ్చన్స్ అడిగిద్ది. ఈ ఇంట్లో నాకంటూ కొన్ని నిర్ణయాలు ఉన్నాయి, హక్కులు ఉన్నాయి కదా మావయ్య గారు, కానీ కాంచన ఇంకా తన కొడుకు కార్తీక్ తనని ఇంట్లో నుంచి తీసుకుని వెళ్ళిపోతున్నప్పుడు నాకు నచ్చి జరిగిందా అని చెప్పి అడుగుతుంది. లేదు అంటాడు.
మీరు నా కూతురు జ్యోత్స్నకి కార్తీక్ని కాదని మరో సంబంధం చూశారు, అది కూడా నాకు నచ్చి జరిగిందా అని చెప్పి అడుగుతుంది జ్యోత్స్న. ఇంకా సుమిత్ర అయితే ఇక ఆ మాటకి లేదమ్మా చెప్పు ఏంటి నీ బాధ అని చెప్పి శివనారాయణ అడిగేసరికి, మరి ఇవేమీ నాకు నచ్చి జరగలేదు కదా మావయ్య, కానీ మీ మాటకి మీకంటూ గౌరవం ఇచ్చాను కాబట్టి కొన్ని ఆశల్ని నేను చంపుకున్నాను. కానీ ఇప్పుడు పరిస్థితి అలా కాదు కదా. ఆ దీప నా కూతుర్ని చంపాలని చూసింది, నా భర్తని నా కళ్ళ ముందే షూట్ చేసి చంపాయి, నా పసుపు కుంకాలు నాకు దూరం చేయాలని చూసింది. అలాంటి ఓ మనిషికి ఈ ఇంట్లో నా చేతుల మీదుగా తల్లి స్థానంలో నుంచొని పెళ్లి జరిపించమంటారా? అసలు అది జరిగే పనేనా? అసలు ఎందుకు మావయ్య ఇలాంటి కోరిక కోరారు? అసలు వాళ్ళు కోరితే మాత్రం మీరు మాట ఎందుకు ఇచ్చారు మా తరఫున? నన్ను ఈ విషయంలో ఒక్కసారన్నా గుర్తు చేసుకోవాల్సింది కదా మావయ్య మాట ఇచ్చే ముందు అని చెప్పి ఎమోషనల్ అవుతూ ఉంటే, కరెక్టేనమ్మా, నువ్వు హక్కుతో కాదు ఆవేదనతో మాట్లాడుతున్నావన్న విషయం నాకు అర్థమైంది. కానీ ఏం చేయను, నాకు వాడికి మాట ఇచ్చే ముందు మూడే మూడు విషయాలు గుర్తుకొచ్చాయి. ఒకటి, గురువుగారు ఈ ఇంటి రక్తంతో కంటతడి పెట్టించొద్దన్నారు, అంటే దాని అర్థం ఈ ఇంటి ఆడపడుచుల్ని ఏడిపించకూడదని. దాని విషయంలో నా కూతురు, మూడు నీ కూతురు, ఈ మూడు విషయాలు గుర్తుకు రావడం వల్లే నేను కార్తీక్కి మాట ఇవ్వాల్సి వచ్చింది. ఏమో ఈ ఇద్దరిలో ఎవరి కన్నీళ్లు తుడిచినా ఈ ఇంటికి మేలు జరగొచ్చేమో, అందుకే దీప పెళ్లితో ఈ విషయంలో ఖచ్చితంగా ఆ కన్నీళ్లు తుడవచ్చనిపించింది. అందుకే మాటిచ్చానమ్మా. ఏది ఏమైనా నిన్ను అడిగి చేయాల్సింది, కానీ ఏం చేయను, ఇంటి పెద్దగా ఒక నిర్ణయం తీసేసుకున్నాను అని చెప్పి ఇంకా తను కూడా ఎమోషనల్గా మాట్లాడేసరికి, అయినా మీరు తీసేసుకుంటే సరిపోతుందా, ఈ ఇంట్లో ఆ దీప పెళ్లి జరగడానికి ఎవరికి ఏ ఆడవాళ్ళకి కూడా ఇష్టం లేదు అని చెప్పి పారిజాతం అంటది. ఇక అప్పుడు జ్యోత్స్న నిర్ణయం అడిగేసరికి నేను తాతకి సమర్థిస్తున్నాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇంకా సుమిత్ర అలాగే పారిజాతం షాక్ అయిపోతారు, ఏంటిది ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి. ఇక అప్పుడు పారిజాతానికి ఇంకా షాక్ అయితే తగిలిద్ది. అలాగే జ్యోత్స్న ఏమో ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది, తాత ఈ ఇంటి భవిష్యత్తు కోసం ఈ ఇంటి మంచి కోసమే చేశాడు మమ్మీ, ఆ విషయాన్ని మనమే గమనించాలి, అందుకే నేను ఈ విషయంలో తాతకి సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పి అనగానే ఇక అప్పుడు అమ్మో దీనికి నాకన్నా తెలివితేటలు ఎక్కువైపోతున్నాయి, నేను నటించమని ఏవో రెండు మూడు మాటలు చెప్తే అది ఇంకా ఏకంగా జీవించేస్తుంది అని చెప్పేసి పారిజాతం అని ఇది ఎందుకు ఇలా చేసిందో తర్వాత అడుగుదాం, ముందైతే మన పర్ఫార్మెన్స్ చూపించాలి అని చెప్పేసి పారిజాతం మనసులో అనుకుని, ఇక సరే అయితే నేను కూడా లోతుగా ఆలోచిస్తుంటే జ్యోత్స్న చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది సుమిత్ర, నేను నా భర్తకి సమర్థిస్తున్నాను అని చెప్పి అనగానే ఇంకా సుమిత్ర ఏం మాట్లాడలేకపోద్ది. ఏది ఏమైనా సరే మీ నిర్ణయాలు మీరు తీసుకుంటున్నారని చెప్పి బాధపడతా ఉంటుంది. ఈ ఒక్కసారికి మన గురించి మన కుటుంబం గురించి నువ్వు ఒప్పుకోవాల్సిందేనమ్మా అని చెప్పేసి ఇంకా శివనారాయణ కూడా గట్టిగా చెప్తాడు. ఇక మరోపక్క ఇంకా ఇంట్లోనేమో దీపేమో వెయిట్ చేస్తూ ఉంటుంది. వెయిట్ చేస్తూ ఉంటే కార్తీక్ వస్తాడు. ఎక్కడికి వెళ్ళావు బాబా అని చెప్పి అనగానే చెప్పానుగా ఓల్డ్ ఫ్రెండ్ అని అని చెప్పి అంటాడు కార్తీక్. ఏంటి బాబా అబద్ధాలు చెప్పడం కూడా స్టార్ట్ చేసావా అని చెప్పి అనగానే జ్యోత్స్న ఫోన్ చేసింది అని చెప్పి అంటే నేను అదే అనుకున్నాను, ఏమంటుంది అమ్మాయి గారు అని అంటే మన పెళ్ళి ఆ ఇంట్లో జరగనివ్వను అని ఛాలెంజ్ చేసింది అనగానే తాత మాట ఇచ్చిన తర్వాత ఇంకా జ్యోత్స్న మాత్రం ఏం చేస్తుంది బాబా అని చెప్పి అంటది.
అంటే ఇంకా అప్పుడు అదే కదా, కానీ తనకి అది నచ్చలేదు. అందుకే ఎలా అయినా ఆపాలి అన్న భయంతో ఎలా అన్నా సరే ఈ విషయం బయటపడకూడదన్న ఇంటెన్షన్తో అలా ఛాలెంజ్ చేసిందిలే. ఈయనెక్కడ ఈ విషయంలో దాసుమావయ్య నోరు విప్పుతాడో లేదా నేనే నోరు విప్పి నువ్వే ఆ ఇంటి వారసురాలివని జ్యోత్స్న ముందు ఇంట్లో వాళ్ళందరి ముందు చెప్పేస్తానను అని మనసులో ఒక భయం పెట్టుకొని పైకి ఇలాగా ఓవర్ యాక్షన్ చేస్తుందిలే, తన మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అంటాడు కార్తిక్. ఇక ఆ మాటకి ఏమో బావా, ఏ విధమైనా తాత మాట ఇచ్చాడని సంతోషంగా ఉన్న అమ్మ ఈ పెళ్లికి ఒప్పుకోదని ఖచ్చితంగా నమ్మకం ఉంది అని చెప్పి అనగానే, నీకు చెప్పిందా మీ అమ్మ ఈ పెళ్లికి ఒప్పుకోను అని చెప్పి అంటాడు కార్తిక్. తాత మాట ఇచ్చినప్పుడు అమ్మ మౌనంగా లోపలికి వెళ్ళిపోయింది కదా బావా, అంతకుమించి ఇంకేం కావాలి రీజన్? చూడు మర్దలా, ఈ విషయంలో నాకంటూ ఒక స్వార్థం ఉంది అనగానే ఏంటి బావా అంటది దీప. ఏముంది, మా అమ్మ ఆ ఇంటికి ఇచ్చిన మాటని నిలబెట్టుకునేలాగా చేయాలి. పరిస్థితుల తర్వాత ఎలా ఉన్నా ప్రస్తుతానికి మాత్రం ఆవిడకి మనశ్శాంతిని కలిగించాలి. అందుకే ఈ విషయంలో ఆ ఇంట్లో దశరథ సుమిత్ర అత్తయ్యలా చేతుల మీదుగా మన పెళ్లి జరిగితే ఖచ్చితంగా మా అమ్మ సంతోషిస్తుంది అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక దీప కూడా హ్యాపీగానే ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుంది అనేది.